శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు సౌమ్య థియేటర్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఐదవ రోజు శ్రీ కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ఇరవై నాలుగవ దసరా మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సామ వెంకట సత్యనారాయణ (పెద్దబాబు) మరియు కార్యవర్గ సభ్యుల పర్యవేక్షణలో కార్యక్రమాన్ని నిర్వహించారు. దసరా మహోత్సవంలో ప్రతిరోజు జరిపే కార్యక్రమానికి విశేష అలంకారాలు, కుంకుమ పూజలు, చండీ హోమాలు, బతుకమ్మ పూజలు, తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు వచ్చినటువంటి భక్తులకు అందజేస్తున్నామని సందర్భంగా ఆయన తెలిపారు.
అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకి ఆదిపరాశక్తి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కాత్యాయని పరాదేవతాముద్దిశ్య దేవతా ప్రీత్యర్థం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవతాలంకార శ్రీ కాత్యాయని దేవతాముద్దిశ్య దేవతా ప్రీత్యర్థం అస్య యజమాన యజమాన్యస్య పునకశలగోత్రోద్భవస్య దుర్గా పునకశలగోత్రోద్భవస్య దుర్గా నాగసాయి నామధేయస్య దుర్గా నాగసాయి లక్ష్మీ నామధేయస్య చింతగోత్రోద్భవస్య మోతి శ్రీనివాసరావు నామధేయస్య పద్మావతి నామ్నాః సహకుటుంబానామస్య యజమాన్యస్య పాలవెల్లి గోత్రోద్భవస్య కామేశ్వరరావు నామధేయస్య శంకరీ నామ్నాః సాయి కుమార్ యజమాన్యస్య దేశట్ల గోత్రోద్భవస్య రాఘవరావు నామధేయస్య సహకుటుంబస్య యజమాన్యస్య దేశట్ల గోత్రోద్భవస్య.
బాలా త్రిపుర సుందరీ దేవ్యై నాకవల్లీ లక్ష్మీదాస త్రిపుర సుందరీ పాత్రే ఘృతవిమాన సమర్పయామి నమస్కారాః. మాతా మహారాజ
బాలానాం శాంతికారకం సంఘాత భేదే చ నృణాం మైత్రి కరణముత్తమం. అంటే మీకు కానీ మీ పిల్లలు కానీ చిన్నప్పుడు ఏమైనా బాలారిష్ట దోషాలు ఉంటే ఆ దోషాలు కూడా ఈ హోమం చేయడం ద్వారా తొలగిపోతాయి. అంటే ప్రతి శ్లోకానికి
ఏవం ప్రభావాసాదేవీదం ధాయతే జగత్స్వాహ.
దేవగతే భగవద్ విష్ణుమారిగా అయా త్వమేక వైశ్యదేవా నివేక స్వాహ.
మోహయంతే మోహితాశ్చైవ మోహమేత్యంతి చాపరే మాముపైహి మహారాజ శరణం పరమేశ్వరి స్వాహ.
ఆకాశ స్వర్గ.
Like, subscribe and press the bell icon for new updates.